వివాహ బంధంలోకి రమ్య బెహరా, anurag kulkarni. టాలీవుడ్ సింగర్లు రమ్య బెహరా, anurag kulkarni ప్రేక్షకులందరినీ సుపరిచితమే. తాజాగా వీరిద్దరు వివాహం చేసుకున్నారు. హైదరాబాద్లో ఈ వేడుక ఇరు కుటుంబాల పెద్దలు, పరిశ్రమకు చెందిన పలువురు గాయని గాయకుల, సంగీత దర్శకుల సమక్షంలో ఈ వేడుక జరిగింది. అయితే వీరి వివాహం జరిగినట్లు ముందుగా ఎలాంటి వార్త రాలేదు. ఒకేసారిగా వారి పెళ్లి ఫోటోలు సోషల్ మీడియాలో దర్శనం ఇవ్వడంతో అంత సర్ప్రైజింగ్ అవుతున్నారు. ఇది ప్రేమ వివాహమా, పెళ్లి వివాహమా అంటూ త్వరలో క్లారిటీ వస్తుంది. ఈ పెళ్లి గురించి ఇంకా రమ్య గాని అనురాగ్ గాని స్పందించలేదు. అయితే నవదంపతులు సోషల్ మీడియా వేదికగా సెలబ్రిటీలు, అభిమానులు విషెస్ తెలియజేస్తున్నారు. ఇక ఇద్దరు కలిసి జంటగా కొన్ని సినిమాల్లో పాటలు పాడారు. ఇప్పుడు రియల్ లైఫ్లో కలిశారు. ఇకపై భార్య భర్తలుగా కలిసి పాడనున్నారు. అనురాగ్ కులకర్ణి దిగ్గమారెడ్డి సూపర్ సింగర్ ఈవెంట్తో తెలుగు ప్రేక్షకులకు పరిచయం అయ్యాడు. ఇందులో విజేతగా నిలవడంతో గాయకుడిగా సినిమాలకు పాడే అవకాశం వచ్చింది. శతమానం భవతిలో మెల్లగా తెల్లారిందో ఎలా, కాటమరాయుడు, మిరామిరా మీసం, పైసా వసూల్లో టైటిల్ సాంగ్, ఇస్మార్ట్ శంకర్లో ఉండిపో ఉండిపో పాటలు సహా చాలా సినిమాల్లో పాడారు. ఇక రమ్య బెహరా గురించి కొత్తగా పరిచయం చేయవసరం లేదు. గాయనిగా తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపు తెచ్చుకుంది. కీరవాణి ఆమెను సినిమా గాయనిగా పరిచయం చేశారు. బాహుబలిలో దీవర పాటకు ఆమెకు పాన్ ఇండియా మంచి గుర్తింపు తీసుకొచ్చింది. వీటన్నిటిని మించి అందమైన సింగర్గా ఎంతో ఫేమస్. సోషల్ మీడియాలో ఆమెకు మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. తిరుపతి దేవస్థానంలో ఆమె పాటలతో భక్తులను అలరిస్తూ ఉంటారు.